హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం పద్దెనిమిదవ రోజు కార్తీక పురాణం చెప్పుకుంటున్నాము. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. విష్ణువు చతుర్మాస్య వ్రతమును అనుగ్రహించుట. మహామునులారా, చతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియచేస్తాను, వినండి. శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణుల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు. వినయ విధేయతలతో, భక్తి ప్రపత్తులతో, ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ, నారద క్షేమమా అని ప్రశ్నించాడు. మూడు మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు. మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారా అని ప్రశ్నించాడు. నారదుడు, ఓ ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు. అయినా నువ్వు అడుగుతున్నావు గనక విన్నవించుకుంటాను. లోకంలో మానవులంతా ఎవరి పనులు బట్టి వాళ్ళు తిరుగుతున్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు. ఇతరులను ఇతరులను నిందించడం, అహంకారం బాగా పెరిగిపోయినాయి. తినకూడని పదార్థాలైన మధు, మాంసాల పట్ల మోజు కలగటంతో హింసలు చేస్తున్నారు. చేయరాని దుష్కృత్యాలు చేస్తున్నారు. అటువంటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడవు నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటినీ వివరంగా చెప్పాడు నారదుడు. నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడై భూలోకానికి వచ్చాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షుల ఆశ్రమాలు తిరుగుతున్నాడు. అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ లక్ష్మీనారాయణులను కొందరు నిరసిస్తున్నారు, మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలు చేస్తున్నారు. అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు పనులు వాళ్ళు లీనమైపోయారు ఇంకొందరు. ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసి రమామాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరారు. అలా ప్రయాణిస్తూ మహర్షులను సందర్శిస్తూ నైమిశారణ్యానికి చేరుకున్నారు. సూత శౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతులను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడు. ఆ యోగీశ్వరుడు, ఓ ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమా ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కర్మాలకు దూరమైపోతున్నాయి, ధర్మాగ్లానికి గురి అవుతున్నాయి. ఓ లోకరక్షక, లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉద్దేశించి ఉపదేశించు అని వేడుకున్నాడు. శ్రీమన్నారాయణుడు, జ్ఞానసిద్ధ, కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మితో కలిసి భూలోకానికి వచ్చాను. లోకశ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు రెండు వరాలు ఇస్తాను, కోరుకోమన్నాడు శ్రీహరి. జ్ఞానసిద్ధుడు, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాను కనుక పరంధామ, నీయందే మనసు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు. అనుగ్రహిస్తానన్నాడు పరంధాముడు. రెండవ వరం కోరుకోమన్నాడు.
ఆపదోద్ధారకుడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థచింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయినాయి కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని దేన్నైనా అనుగ్రహించు అని రెండవ వరంగా కోరుకున్నాడు. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపజేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీని వలన ప్రజలలో జాగ్రత్త కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల నాలుగు నెలల కాలంలో లక్ష్మీ సహితుడనై నేను పాలకడలిలో పవళించి ఉంటాను. నాకు నిద్ర సుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. నియమనిష్టలను పాటిస్తూ ఈ నాలుగు నెలలు చేసే వ్రతాన్ని చతుర్మాస్య వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనులు పాపాలు నశించి తరిస్తారు. జరాభరం అంటే ముసలితనపు బాధలు, ఆరోగ్య భంగం, అనారోగ్యాలు, జన్మ వలన కలిగే బాధలు ఏవీ ఉండవు. పుణ్యప్రదాయమ పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢశుద్ధ దశమి నుండి తరువాతి నెలలో శ్రావణ శుద్ధ దశమి వరకు శాకము, ఆ తర్వాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు పాలు, ఆశ్వీజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలల కాలం భక్తి తర్ తత్పరులై నన్ను సేవిస్తుండాలి. ఆ విధంగా నన్ను సేవించిన వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మెలకువ, గాఢ నిద్ర అనే మూడు అవస్థలు లేవు. వీటిని అతీతుడు నేను. భక్తుల నిద్రాపరిశీలననే నాకు నిద్రావస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేనే ఈ నాలుగు నెలలు నిద్ర నెపంతో పడుకున్న భక్తిగల వాళ్ళను పరిశీలిస్తూనే ఉంటాను. మూడు కాలములందు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలాలు నన్ను స్తుతించే వాళ్ళకి, నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్లకు నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధ చేశాడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తనలు గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకాన్ని, జన్మజన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరించి చెప్పాడు.
మనం చేయవలసిన ఆచారములను, పనులను, ధర్మములను నిర్దేశించినది, వాటికి ప్రభువైనది పరమాత్మ. కనుక ఆయా కాలము అందు ఆయా ధర్మములను ఆచరించి సన్మార్గులు అవ్వాలి. చిన్ని నా పొట్టకి శ్రీరామ రక్ష కాకుండా అన్న భావనతో జ్ఞానసిద్ధుని వలె భగవంతుని దర్శనం, ఆయన అనుగ్రహాలను పొందవచ్చు అని గ్రహించాలి. పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం. ఏమైనా తప్పులు చదివితే క్షమించండి. Like and subscribe.